బెదిరిస్తూనే ఉందంటారు సార్. ఇప్పుడు
ఆ, ఎవరు మీ హాస్టల్ వార్డెన్ ఎవరు? ఆ. ఆ. ఏమంటాడు? ఆ?
ఏ ఎవరు నీ పేరు ఏం పేరు అని అంటారు సార్.
ఎవరన్నా ఒకరు చెప్పండి. తాగేకి నీళ్ళు లేవు. ఇంకా
ఏ ఎవరు నువ్వు ఫస్ట్ పేరు చెప్పురా నువ్వు అంటారు సార్.
ఏమంటాడు? ఏ సైలెంట్.
ఎవరురా నువ్వు ఫస్ట్ నీ పేరు చెప్పురా అని బెదిరిస్తారు సార్.
బెదిరిస్తాడు.
అవును సార్.
పోనీ ఫుడ్ బాగానే పెడతాడా?
లేదు సార్.
ఫుడ్ సరిగ్గా?
అవును సార్, ఈ కందిపప్పు నుంచి సార్ అర్ధ కేజీ అర్ధ కేజీ కందిపప్పు తీసుకొని నాలుగు రోజులు పందమంటారు సార్.
ఓ నిమిషం, చెప్పు.
ఎట్లా సార్?
ఈరోజు ఎంతమంది వచ్చినారు?
ఇవ్వద్దా? అరవై మంది సార్.
అరవై మంది. నిన్న నిన్న ఎంతమంది వచ్చింటారు?
యాభై
నిన్న అరవై మందే. బాగానే చూసుకుంటున్నాడా హాస్టల్ వార్డెన్ మిమ్మల్ని? చూసుకునేదేం లేదు. మళ్ళీ ఎట్లా మీ హాస్టల్ వార్డెన్ ఉండాలా మార్చల్లా? మార్చల్లా.
అవును సార్,
ఏపీఎస్డబ్ల్యూ చెప్పినారా బాలాజీ సార్కి?
చెప్పినాం సార్.
బాలాజీ సార్ ఏమన్నాడు?
బాలాజీ సార్ పెట్టకుండా చెప్ప
పెట్టుకుంటే చెప్పండి అన్నారు. కానీ ఇంతవరకు అయితేనే ఏంది లేదు.
సార్, వార్డెన్ కన్నా వర్కర్లే బాగా చూసుకుంటారు సార్. వార్డెన్ కన్నా వర్కర్లే బాగా చూసుకుంటారు సార్. మా సొమ్ము పోతే పోనీ అని ఇంకా పెద్ద నలుగురు ఎగేసుకొని పెడతారు. ఆ.
మళ్ళీ వాటిని అయితే చిన్న చిన్న పెడతారు సార్ చిక్కీలు.
చిన్న చిన్న చిక్కీలు రూపాయి.
అవును సార్, రూపాయి సార్, రూపాయి సార్.
సార్ డెబ్బై మందికి రెండు ప్యాకెట్ల పెరుగు అర్ధ లీటర్, రెండు డెబ్బై మందికి అర్ధ లీటర్ పెరుగు రెండు.
ఏంది? అర్ధ లీటర్ పెరుగు రెండు. అవునులే. దాంట్లో ఉత్త నీళ్ళే ఉంటాయి. తాగే నీళ్ళు అడిగితే రేపు అంతమంది ఉండాలంటాడు.
మళ్ళీ ఒకరు ఆబ్సెంట్ అయినా మళ్ళీ నీళ్ళు పెట్టమంటారు సార్. ఒకరు ఆబ్సెంట్ అయినా మళ్ళీ నీళ్ళు పెట్టమంటారు సార్.
ఒకరు ఆబ్సెంట్ అయినా నీళ్ళు పెట్టమంటాడు.
అవును సార్.
ఎంతమంది ఉంటారు ఇక్కడ పనుకుండేకి?
Sir
sixty.
Sixty members. ఏమంటాడు? పేరు తీసేస్తాం మీద అంటాడా?
అందుకే సార్ అర్జీ రాసి సవిత మేడంకి ఇవ్వాలని రాసి హాస్టల్ అంతా సంతకాలు పెట్టినాం సార్. అర్జీ రాసి హాస్టల్ అంతా సంతకాలు పెట్టినాం సార్ పిల్లలంతా.
ఏమని?
మాకు వార్డెన్ మార్చాలి, లేదంటే వార్డెన్ సస్పెండ్ చేయాలి అన్నట్టుగా రాసి స- సవిత మేడంకి ఇవ్వాల్సిందిగా
అవునులే. ఫోన్ కూడా చేసినారా? ఎవరు చేసినారు ఫోను?
సవిత మేడం సార్,
సవితా మేడం. ఏమని సవితా మేడము?
మీరు అర్జీ రాసి నాకు పెట్టండి, నేను చర్యలు తీసుకుంటాను అనింది.
అర్జీ రాసి ఇవ్వమని చర్యలు తీసుకుంటానంది. ఎన్ని రోజులే చెప్పి మీరు?
మూడు రోజులు అయింది.
మూడు రోజులైంది, అయినా కూడా ఏం తెలియదు.
అందుకే మేము ఈరోజు అర్జీ పెడుతున్నాం
అర్జీ పెడుతున్నారు. అవునులే.
కాదు సార్, అర్ధ కేజీ సార్.
అవునవునులే.
అంటే రవ్వ పిండి తక్కువ సార్, దానిలో ఉండే మళ్ళీ ఎక్కువ రాదు సార్.
అవునులే. ఈ పొద్దు సరిపోయిందా అందరికీ భోజనం? టిఫిన్ సరిపోయిందా? చట్నీ నీళ్ళగా ఉంది.
అవును సార్.
అవునులే.
సార్ అంటే
Drainage sir, అక్కడ నీరు అక్కడి నుంచి ఇక్కడ వస్తున్నాయి సార్.
ఆ? డ్రైనేజ్ మీ హాస్టల్ మీ రూమ్ పక్కలోనే ఉంటుందా అంతా? ఆ.
సార్, ఒక మాట, సవితా మేడం గారిని చర్య తీసుకోకుంటే ఎన్హెచ్ హైవే రోడ్కి బ్లాక్ చేస్తాం.
ఆ. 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 ఖచ్చితంగా మేము కూడా మేడం కూడా చెప్తాము, జిల్లా కలెక్టర్ గారికి కూడా చెప్తాము. ఆ? మీ సమస్యలు ఏమున్నా కూడా మా దృష్టికి తీసుకొని రండి, మేము హండ్రెడ్ పర్సెంట్ దాన్ని పరిష్కరిస్తాం, సరేనా? ఆ, ఓకే రైట్.
Thank you sir.